తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గంలోని మంగళంకు సంబంధించిన ప్రజాదరణ పొందిన నాయకురాలు నల్లాని నిర్మల ఈరోజు దాదాపు వంద మంది మహిళా కార్యకర్తలతో ఉమ్మడి జిల్లా జనసేన ఇన్ఛార్జి హస్తకళల అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్ ఆధ్వర్యంలో గంగాధర నెల్లూరు ఇన్ఛార్జి పొన్న యుగంధర్ సమక్షంలోని జనసేన తిరుపతి జిల్లా పార్టీ ఆఫీసులో వంద మందితో భారీగా పార్టీలోకి చేరారు. గతంలో కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడే ముక్కుసూటిగా ప్రశ్నించి అవినీతి అక్రమాలను మీడియా సాక్షిగా బయటపెట్టిన నిర్మల ఇప్పుడు జనసేన పార్టీ అండతో నియోజకవర్గంలో అవినీతి అనే మాట లేకుండా నియోజకవర్గం అభివృద్ధికి కృషి చేస్తారని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా మీడియా సమావేశంలో డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్ మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ సిద్ధాంతాలను విశ్వసించి పార్టీపై నమ్మకంతో మరి అభిమానంతో ఇంతమంది వీర మహిళలు రావడం చాలా సంతోషకరమన్నారు. మహిళలు అన్ని రంగాలలో అభివృద్ధి చెందుతూ అదేవిధంగా రాజకీయ రంగాలలో కూడా అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. వంద మంది ఆధార అభిమానులు పొందినటువంటి వంద మంది ఆదర అభిమానాలు పొందినటువంటి నల్లాని నిర్మలకి పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తూ ఇరవై నాలుగు గంటలు ప్రజలకు అందుబాటులో ఉండాలని, పార్టీ అభివృద్ధి మరియు నియోజకవర్గం అభివృద్ధి ధ్యేయంగా పనిచేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో చంద్రగిరి నియోజకవర్గం జనసేన సీనియర్ నాయకులు తపస్వి మురళీరెడ్డి మరియు జనసేన జన సైనికులు, నాయకులు, కార్యకర్తలు మరియు వీర మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రమేష్, నేను జనసేన పార్టీ అంటే కాదు, పవన్ కళ్యాణ్ అంటే చిన్నప్పటి నుంచి నాకు అభిమానం. ఆయన అంటే ఇప్పుడు కాదు, నేను ఎప్పటి నుంచి ఆయన గారిని అభిమానిస్తూనే ఉన్నాను. ఆయన సిద్ధాంతాలు కావచ్చు, ఆయన చేసే కార్యక్రమాలు కావచ్చు, అప్పటి నుంచి నేను అభిమానిస్తూనే ఉన్నాను. ఇంతకుముందు కూడా అన్నగారి దగ్గరికి వచ్చి కూడా నేను కలిసి వెళ్ళాను. ఈ పూతలపట్టు కాన్స్టిట్యుయెన్సీలో నా వంతు ఏదైనా ఆయన బర్త్డే కావచ్చు, సేవా కార్యక్రమాలు, ఇవన్నీ ఆ సిద్ధాంతాలు పాటించుకుంటూ ఆ పార్టీ కోసం నేను ఎప్పుడు పనిచేస్తూ ఉంటాను. ఇప్పుడు కూడా నేను పనిచేస్తుంటాను. కానీ నెంబర్గా నేను ఏం లేటని ఏం లేదు, ఆయన అభిమానంతోనే చేస్తున్నాను. ఆయన సిద్ధాంతాలు కానీ, మంచి కార్యక్రమాలు కానీ, మహిళల పట్ల కానీ, ఆయన వేసే ప్రవర్తనలో ఆయన అడుగుజాడల్లో నేను నడుస్తానని, ఆ పార్టీ ఉన్నంతకాలం నా కాలు కట్టి నేను నా ప్రాణం పోయేంత వరకు నేను జనసేన పార్టీలోనే ఉంటానని అందరికీ నేను సెలవు తీసుకుంటాను.
నా పేరు నల్లాని నిర్మల, చంద్రగిరి నియోజకవర్గం. నేను నా ఒపీనియన్ ఏమరా అంటే, జనసేన అనేది ఒక మహిళలకి సంబంధించి ప్రతి ఒక్క మహిళకి కూడా చాలా వరకు కష్టాలు అనేది చాలా మందికి ఉంది. లేడీస్ ప్రాబ్లమ్స్ కావచ్చు, ఇట్లా భర్తలు వదిలేసిన వాళ్ళు చాలా మందికి ఎన్నో కష్టాలు, అనేక రకంగా కూడా కష్టాలు పడుతున్నారు. అలాంటి
ఈ ఈ మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన నిర్మల గారికి, మురళీరెడ్డి గారికి, విచ్చేసిన మీకు అందరికీ, నా ఆత్మీయులు, నన్ను వెన్ను తట్టి నడిపించిన జిల్లా రథసారథి అన్నకి, హరిప్రసాద్ అన్నకి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మేము ప్రారంభం నుంచి అన్నతో ఉన్న జర్నీ నాకు గత ఇరవై సంవత్సరాలుగా నేను హాస్పిటల్లో రన్ చేసేటప్పటి నుంచి, కాంగ్రెస్లో ఉన్నప్పటి నుంచి కూడా అన్నతో నాకు బాగా మంచి ర్యాపో ఉంది. ఇప్పటికీ నేను అదే రిలేషన్షిప్పే నేను మెయింటైన్ చేస్తున్నాను. నేను ప్రారంభంలో పరిచయమైన రోజు నుంచి ఇప్పటి వరకు కూడా ప్రారంభంలో ఎలాంటి మన సత్సంబంధం కలిగి ఉన్నానో ఇప్పటికి కూడా అదే సంబంధంతోనే నేను ముందుకెళ్తూ ఉన్నాను. ప్రత్యేకంగా జనసేన.
ఈరోజు చాలా సుదినం. మంగళం అంబేద్కర్ కాలనీ నుండి నిర్మలమ్మ గారు జనసేన పార్టీలో చేరడం, అలాగే నిర్మలతో పాటు యాభై మంది మహిళలు, యువకులు కూడా జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ గారి ఆశయాలను ముందుకు తీసుకువెళ్తామని, జనసేనలో బలంగా పనిచేస్తామని మంచి ఆలోచనతో వచ్చి ఈరోజు జిల్లా పార్టీ ఆఫీస్లో జాయిన్ అవ్వడం చాలా సంతోషం. ఇలాగే ప్రతి నియోజకవర్గంలో కూడా ప్రజలు ఈరోజు పవన్ కళ్యాణ్ గారి వైపు చూస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వైపు చూస్తున్నారు. ప్రతి మండలంలో, ప్రతి నియోజకవర్గంలో కూడా జనసేనలో చేరికలు భారీగా ఉన్నాయి. ఖచ్చితంగా రాబో రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు అత్యున్నత స్థాయి పరిపాలన మనం చూడబోతున్నాం. రాజకీయాలు పక్కుదా పక్కదారి పట్టినప్పుడు రాజకీయాలను ఒక గాడిలో పెట్టి, రాజకీయం బాగుంటేనే కానీ రాష్ట్రం, దేశం అభివృద్ధి చెందాలని ఒక గొప్ప ఆలోచనతో.